హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Adhiran properties. సికింద్రాబాద్లోని ప్యాట్నీ సెంటర్కి అతి దగ్గరలో మనకి తాజ్మహల్ హోటల్కి పక్కనే ఉన్నటువంటి ప్యాట్నీ బజార్ కాంప్లెక్స్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నటువంటి రెండు షట్టర్లు అయితే సేల్కి రావడం జరిగింది. సో ఈ షట్టర్లకి సంబంధించిన పూర్తి విషయాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తున్నది డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. అలాగే విజిట్కి రావాలన్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. అలాగే మీ ప్లాట్ని కానీ, ఇంటిని కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ sale చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తామండి. ప్రమోషన్కి సంబంధించి కింద డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ప్రమోషన్ చేయించుకోవచ్చు. సో ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి ప్యాట్నీ సెంటర్ చౌరస్తా నుంచి మనకి తాజ్మహల్ హోటల్కి పక్కనే ఉన్నటువంటి ప్యాట్నీ బజార్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో మనకి రెండు షట్టర్లు అయితే మనకి సేల్కి అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు, ఇదే షట్టర్ అండి మనకి సేల్కి అయితే ఉంది. ఈ షట్టర్ అండి ఇక్కడ మనకి లాకేసి ఉందండి. సేమ్ ఇదే డైమెన్షన్తో ఇక్కడ ఇది ఎలా ఉందో అలానే ఉంటుందండి. చూసుకోవచ్చు మనము. మనకి ఫేసింగ్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది అనమాట. కారిడార్ కూడా చూసుకోవచ్చు, మనకి ఈజీగా ఒక 6 ఫీట్ల కారిడార్ అనేది ఉంటుంది. చూసుకోవచ్చు, మనకి కలర్ఫుల్ మనకి లైట్స్ తోటి బాగా అందంగా మనకి డిజైన్ చేశారనమాట. ఫ్లోరింగ్ మనకు వచ్చేసరికి వైట్ కలర్ టైల్స్ తోటి మనకు ఫ్లోరింగ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా ఉంది. డైమెన్షన్స్ వచ్చేసరికి మనకు 12 × 12 ఫీట్స్ మనకి ఉంటుందన్నమాట. మనకి కారిడార్తో కలిపి మనకు 170 SFT అనేది వస్తుందన్నమాట. సో రెండు షట్టర్లు కూడా మనకు సేమ్ డైమెన్షన్ తోటి ఉంటుంది. అలాగే మనకు రెంట్కి ఇచ్చినా కూడా ఒక్కొక్క షట్టర్ నుంచి 10 నుంచి 12 వేల వరకు రెంట్ అయితే వస్తుందన్నమాట. సో రెండు షట్టర్లు కలిపి మనకు అప్రాక్సిమేట్లీ 24-25 థౌజండ్ వరకు రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుందన్నమాట. చూసుకోవచ్చు, ఇక్కడ మనకి షాప్ నెంబర్ C14 అని ఉంది కదా. సో ఇది ఈ షట్టర్ అనమాట, C14. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి షాప్ నెంబర్ B15 ఉంది కదా, ఈ షట్టర్ కూడా మనకి ఆ సేల్కి అయితే ఉంది. So C15 and B14 shutters మనకి అమ్మకానికి అయితే ఉన్నాయన్నమాట. రెండు షట్టర్లు కూడా సేమ్ డైమెన్షన్ తోటి మనకి సేమ్ ఉంటుందన్నమాట. మనకి ఆ షట్టర్ వచ్చేసరికి మనకి లాక్ అయితే వేసి ఉంది. సో ఈ షట్టర్ ఎలా ఉందో అట్లానే వస్తుంది మనకి. సో షాప్ మనకి లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మనకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. పక్కనే మనకి వివేకానంద ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉంటుంది, VCIT. అలాగే మనకు ప్యాట్నీ సెంటర్ మనకి చౌరస్తా నుంచి కేవలం మనకి వాకబుల్ డిస్టెన్స్ మనకి కేవలం ఒక 200 మీటర్ల దూరంలో అయితే వస్తుంది. ఈ షట్టర్స్కి పక్కనే మనకి తాజ్ మహల్ హోటల్ అయితే ఉంటుంది. జస్ట్ తాజ్ మహల్ హోటల్కి జస్ట్ బిసైడ్ మాత్రమే, పక్కా కాంప్లెక్స్ మాత్రమే అన్నమాట.
అలాగే చూసుకున్నట్టయితే మనకి ఓల్డ్ మంజు థియేటర్ అయితే మనకి పక్కనే వస్తుంది. అది కూలగొట్టి ఇప్పుడు కాంప్లెక్స్ అయితే మనకి కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది.
ప్రాపర్టీ వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్‌లో ఉంటుందన్నమాట. Clear title. దీని మీద మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ బ్యాంక్ లోన్ ద్వారా పర్చేజ్ చేయాలనుకుంటే 80% వరకు ఫండింగ్ అనేది వస్తుంది. మనకి షట్టర్స్ డైమెన్షన్ వచ్చేసరికి 12 ఫీట్స్ ఇంటూ 12 ఫీట్స్ వస్తుందన్నమాట. షట్టర్ ముందున్న కారిడార్‌తో కలిపి మనకి 170 ఎస్ఎఫ్టీ వస్తుంది. ఎమ్యూనిటీస్ వచ్చేసరికి కార్ పార్కింగ్ ఉంటుంది. Bore water, drinking water facility ఉంటుందన్నమాట. అలాగే సీసీ కెమెరా గానీ, 24/7 సెక్యూరిటీ గానీ, లిఫ్ట్ ప్రొవిజన్ గానీ అన్నీ కూడా ఉంటాయి. ఈ ప్రాపర్టీ మీద ఎవ్రీ మంత్ మనకి 2 ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి ఎవ్రీ మంత్ మనకి 24 నుంచి 25,000 వరకు రెంటల్ ఇన్‌కమ్ కూడా వస్తుంది. మనకి ల్యాండ్ షేరింగ్ వచ్చేసరికి 8 గజాలు వస్తుందన్నమాట యూడిఎస్. సో ఈ షట్టర్స్ వచ్చేసరికి మనకి ఎగ్జాక్ట్‌లీ సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్ మనకి సిగ్నల్ నుంచి సరోజినీ దేవి రోడ్ పక్కనే మనకి తాజ్‌మహల్ హోటల్ వస్తుంది. తాజ్‌మహల్ హోటల్‌కి పక్కనే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్‌లో ఉంటుంది. ప్యాట్నీ బజార్ మాల్‌లో. సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్ అనేది ఫుల్లీ క్రౌడెడ్ ఏరియా అండి ఇది. కంప్లీట్ కమర్షియల్ బిజినెస్ ఏరియా ఇది. ఎలాంటి బిజినెస్ అయినా ఈ షట్టర్స్‌లో సెటప్ చేసుకోవచ్చు.
సో ప్రైస్ వచ్చేసరికి ఒక్కో షట్టర్కి 40 లక్షలు కోట్ చేస్తున్నారండి. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ sale చేయాలనుకుంటే అతి తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తామండి. ప్రమోషన్కి సంబంధించి కింద డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ప్రమోషన్ చేయించుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.